ఫ్రెండ్స్, వర్షాకాలంలో బెండకాయ చెట్లు పెట్టాము. చెట్లు కొన్ని కాయలు కాసినాయి. తర్వాత వీటిని ఏం చేసామంటే ఇలా ఈ చిగుర్లన్నీ కట్ చేస్తే మళ్ళీ ఇప్పుడు చూడండి, రోజు కొంచెం నీళ్ళు పోస్తుంటే ఈ చిగుర్లకు మళ్ళీ కూడా పూతొచ్చి మళ్ళీ చిన్న చిన్న పిందెలు ఇవి వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడే భలే టేస్ట్ ఉంటుంది బెండకాయ. ఎట్లా ఈ పది చెట్లు కూడా ఈ రకంగా ఇదిగోండి పుడ్డ పుడ్డ బెండకాయలు తాజాగా ఉంటాయి అన్నమాట, లేతగా తాజాగా ఉంటాయి. ఇట్లా మేము వీటిని కట్ చేసి ఈ రకంగా కూరగాయలు అనేవి పండించుకుంటున్నాం. రెండు రోజులకు ఒకసారి పావు కిలో పావు కిలో తేలుతాయి అనమాట ఈ బెండకాయలు. ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. ఇక పూత కూడా చూడండి, పూత వస్తుంది అనమాట. ఎంత బాగుంటాయో తాజా కూరగాయలు. మీరు కూడా మీ పెరట్లో ఇలాగే చేసుకోండి. డబ్బులు పెట్టి కొనలేకుండా ఉంటుంది, ఫ్రీగా ఉంటాయి, అలాగే టేస్ట్ ఉంటుంది. న్యాచురల్గా దొరికే బెండకాయలు.